Post ఆఫీస్లో Recurring Deposit గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా పోస్ట్ ఆఫీస్లో Recurring Deposit అనేది అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు స్కీమ్ ఉంటుంది. ఈ స్కీమ్లో మీరు ప్రతి నెల డిపాజిట్ చేయడం తప్పనిసరి. మినిమం హండ్రెడ్ రూపీస్ నుంచి మీరు ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. అంటే వంద రూపాయల నుంచి మీరు ఎంతైనా డిపాజిట్ చేసుకోవచ్చు. మీరు దీన్ని పెంచుకోవాలనుకుంటే ఆ ఆ తర్వాత నుంచి నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు అలా అయినా పెంచుకోవచ్చు. అంతేకాకుండా మీరు డిపాజిట్ చేసిన డిపాజిట్కి గాను వడ్డీ రేటు ప్రస్తుతానికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఈ సంవత్సరానికి అయితే ప్రజెంట్ అయితే ఇస్తున్న వడ్డీ రేటు సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్గా ఉంది. అంతేకాకుండా మీరు డిపాజిట్ చేసిన వడ్డీతో కలిపి ఒక ఐదు సంవత్సరాల తర్వాత మీకు వచ్చే మొత్తం కూడా అమౌంట్ అనేది ఇవ్వబడుతుంది. మీరు చిన్న చిన్న చిన్నపాటి లక్ష్యాలను పెట్టుకొని కొంచెం కొంచెం దాచుకుంటే ఇది చాలా ఉపయోగకరమైన స్కీమ్. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత నుంచి ప్రతి నెల డిపాజిట్ చేసి ఫిక్స్ అవుతుంది. ప్రధాన అంశాలు: కనీసం ఐదు సంవత్సరాలు, అంతకుమించి ఎక్కువైనా పొడిగించుకోవచ్చు. అప్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇందులో కనీసం ఇందులో వడ్డీ రేట్ వచ్చేసరికి ప్రస్తుతం అయితే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ వరకు ఉంది. మినిమం డిపాజిట్ అనేది హండ్రెడ్ రూపీస్. గరిష్ట డిపాజిట్ అంటే పరిమితి లేదు, ఎంతైనా మీరు నెల నెల మీరు ఒక ఆర్డి Recurring Deposit నెల నెల ఎంతైనా కట్టుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్కి నెలకు ఒకసారి డిపాజిట్ చేయాలి. క్యాష్ అయినా వచ్చు, చెక్ అయినా వచ్చు, లేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా పేమెంట్లు చేయొచ్చు. ఇప్పుడు డిజి అంతా డిజిటల్ అయిపోయింది కదండి. అర్హత దీనికి ఏ ఈ ఈ అకౌంట్ తీసుకోవాలంటే రికరింగ్ డిపాజిట్కి ఏ ఏ అర్హతలు ఉన్నారో చూసుకుందాం. ఎవరైనా వ్యక్తి మైనర్ అయినా ఉండొచ్చు పేరు మీద కానీ, లేదంటే జాయింట్ అకౌంట్ కానీ, లేకపోతే ఇండివిజువల్గా అయినా తీసుకోవచ్చు. మూడు రకాలుగా తీసుకోవచ్చు. ఇందులో మీకు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే Aadhaar card, PAN card and passport size ఫోటోలు ఒక నాలుగు కావాలి. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా.